Hello friends, welcome back to our channel. ప్రపంచంలో అణుబాంబు బారిన పడ్డ ఏకైక దేశం జపాన్. రెండో ప్రపంచ యుద్ధంలో ఒక దశలో ఆంగ్లేయులను గడగడలాడించిన జపాన్ హిరోషిమా, నాగసాకిలపై అమెరికా అణుబాంబులతో అతలాకుతలమైంది. అమెరికా ఒత్తిడో మరోటో కారణం ఏదైనా తెల్ల జెండా ఎగరేసింది. మరక మీదట ఎన్నడూ యుద్ధం చేయబోమని ప్రకటించింది. సొంత సైన్యాన్ని వద్దనుకుంది. ఆత్మరక్షణను పూర్తిగా అమెరికా చేతుల్లో పెట్టింది. శాంతియుత దేశంగా రాజ్యాంగాన్ని సైతం మార్చుకుంది. ప్రపంచమంతా ప్రచ్ఛన్న యుద్ధంలో ఏదో రూపంలో పాల్గొన్న చిన్నా చితక దేశాలు సైతం సరిహద్దుల్లో గిల్లి కజ్జాలతో యుద్ధాలకు దిగుతున్న జపాన్ మాత్రం ఆయుధం పట్టను, యుద్ధం చేయరనే సూత్రాన్ని అనుసరిస్తూ వస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కానీ డెబ్బై ఏళ్ల తర్వాత తాజాగా జపాన్ తెల్ల జెండాను కిందకి దించాలని నిర్ణయానికి వచ్చింది. అమెరికాపై ఆధారపడడాన్ని తగ్గించి ఆత్మరక్షణార్థం సైన్యాన్ని బలోపేతం చేసుకోవాలని, ఆయుధాలను సమకూర్చుకోవాలని నిర్ణయించింది. దీర్ఘశ్రేణి క్షిపణులకు భారీ స్థాయిలో సమాయత్తమవుతోంది. రక్షణ బడ్జెట్ను రెట్టింపు చేసింది. దేశ జీడీపీలో రెండు శాతం రక్షణకు కేటాయించి వచ్చే ఐదేళ్లలో మూడు వందల బిలియన్ డాలర్లు ఇందుకోసం ఖర్చు చేయనున్నట్టు జపాన్ ప్రభుత్వం ప్రకటించింది. కొన్ని క్షిపణులు, హైపర్సోనిక్ ఆయుధాలను అమెరికా, బ్రిటన్ల నుంచి కొనుగోలు చేసి మరికొన్నింటిని సొంతంగా తయారు చేసుకోవాలనుకుంటోంది. దాదాపు పన్నెండు వందల యాభై కిలోమీటర్ల దూరం లక్ష్యాలను ఛేదించే ఐదు వందల క్రూయిజ్ క్షిపణులను జపాన్ సమకూర్చుకోవాలనుకుంటోంది. ఈ మేరకు తమ పరిశ్రమలను ప్రభుత్వం అప్రమత్తం చేసింది కూడా. దేశవ్యాప్తంగా డెబ్బై ఆయుధ కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. ఐదేళ్లలో వీటి సంఖ్యను నూట ముప్పైకి పెంచుతారు. ఇన్నాళ్ళు శాంతి మంత్రం జపించిన జపాన్ ఉన్నట్టుండి ఎందుకిలా సైనిక పడగ విప్పుతోందంటే సరిహద్దుల నుంచి పెరుగుతున్న యుద్ధ తాకిడిననే సమాధానం వస్తోంది. ఇరుగు పొరుగునున్న చైనా, రష్యా, ఉత్తర కొరియాల నుంచి కవ్వింపులు పెరిగిన నేపథ్యంలో జపాన్ తాజా నిర్ణయం తీసుకుంది. ఉత్తర కొరియా ఈ మధ్యకాలంలో అణ్వస్త్రాలను సమకూర్చుకోవడమే కాకుండా పదే పదే క్షిపణులను ప్రయోగిస్తోంది. ఇటీవల కొన్ని క్షిపణులు జపాన్ స్వాధీనంలోని దీవుల్లో పడ్డాయి. మరోవైపు తైవాన్ విషయంలో చైనా దూకుడు కూడా తమ భద్రతకు ముప్పు అని జపాన్ భావిస్తోంది. అందుకే సుదూరంలో ఉన్న అమెరికాపై పూర్తిగా ఆధారపడకుండా, శాంతి మంత్రానికి కట్టుబడకుండా భద్రతకు పెద్దపీట వేయాలని జపాన్ ప్రధాని కిషిదా సారథ్యంలోని ప్రభుత్వం నిర్ణయించింది. అమెరికాతో సంబంధాలు కొనసాగిస్తూనే ఆత్మరక్షణను బలోపేతం చేసుకోవడం జపాన్కు అత్యంత అవసరం. ఎందుకంటే అమెరికా ఇబ్బందులు అమెరికాకున్నాయి, అన్నింటికీ వారిపైనే ఆధారపడితే సాగదని జపాన్ రిటైర్డ్ వాయుసేనాధిపతి ఇవాసాకి అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.